ఈసారి మేము ఇంటికి వెళ్ళినప్పుడు కొన్ని థింగ్స్ మీద ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నాము. అయితే మేము అనుకున్న బడ్జెట్ ఒకటి, అయినది ఒకటి. మావయ్య గారు చనిపోయినప్పుడు 4 మంత్స్ ఇల్లు క్లోజ్ చేసేయాలని చెప్పారు పంతులు గారు.
మా
అయితే మేము క్లోజ్ చేసే ముందు మొత్తం ఇంట్లో పవర్ అంతా ఆఫ్ చేసి, ఫ్రిడ్జ్ కూడా ఆఫ్ చేసేసి ఇల్లు అయితే క్లోజ్ చేసాము. మళ్ళీ ఓపెన్ చేసినప్పుడు ఫ్రిడ్జ్ ఆన్ చేస్తే పైన పనిచేస్తుంది కానీ కింద కూలింగ్ వచ్చేది.
కాదు.
మేమేమనుకున్నామంటే స్టార్టింగ్ కదా ఇలానే ఉంటుందేమో, తర్వాత నార్మల్ అయిపోద్దేమో అని అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చేసాము. వచ్చిన తర్వాత మా అత్త ఫోన్ చేసి అస్సలు ఫ్రిడ్జ్ పని చేయట్లేదు, ఏం పట్టినా పాడైపోతుంది అని చెప్పేసి అనేది. మేము 3 మంత్స్ తర్వాత ఇంటికి వెళ్ళాం కదా మొన్న, అప్పుడు చూస్తే పాలు పెట్టినా పెరుగు పెట్టినా పాడైపోయేవి, అస్సలు బాగుండేవి కాదు.
అయితే అనమాట. అయితే
మా ఫ్రిడ్జ్ హయ్యర్ కంపెనీ అనమాట. వాళ్ళకే మా ఆయన ఆన్లైన్లో కంప్లైంట్ మెన్షన్ చేశారు. అయితే వాళ్ళు వచ్చి చూసారనమాట, హీటర్ కాలిపోయిందని చెప్పారు. ఎందుకంటే కరెంట్ అప్పుడప్పుడు వచ్చిపోతుంటుంది కదా, ఫ్లక్చుయేషన్స్ వల్ల ఇలా అయింది అని చెప్పారు.
మా ఆయన ఏం చేశారు,
చేశారంటే 2 స్టెబిలైజర్లు ఆర్డర్ పెట్టారు, టీవీకి ఒకటి, ఫ్రిడ్జ్కి ఒకటి. టీవీ కూడా మేము రీసెంట్గానే తీసుకున్నాము. అలానే స్కూటీ కూడా తీసుకున్నాము.
మ్యారేజ్ అయిన తర్వాత.
తర్వాత ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ కూడా చేసాం మేము, అది మీకు తర్వాత వీడియోస్లో చూపిస్తాను. ఒకవేళ మీకు ఈ స్టెబిలైజర్స్ లింక్ కావాలనుకుంటే నేను ట్యాగ్ ప్రోడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను, మీకు కూడా కావాలంటే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.